ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ తూర్పు ఎద్దులు అమ్ముకున్నట్లున్నాడు తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి.
ఎవరు వచ్చారే?
ఎంత కమ్మిండో చూద్దాం మరా.
చూసి చెప్తాండి.
ఏం లేదు, లేదు.
అమ్మినావా? అమ్మినావా బాలరెడ్డి? అమ్మినా బాలరెడ్డివేనా?
అవునా?
నీవేనా? ఎట్లా అమ్ముతావి?
నావే.
ఎట్లా అమ్ముతావి?
1,15,000.
1,15,000 అమ్మినావు ఈ తూర్పు ఎద్దులు. కొన్నోళ్ళు ఆ ఊరోళ్ళు? పుటాందొడ్డి, గద్వాల. గద్వాల.
గద్వాల జిల్లా, ఎర్రవల్లి మండలం.
అదే గద్వాల పక్కలదే కదా పుటాందొడ్డి, ఎర్రవల్లి మండల.
మన రోడ్డు మీద.
పుటాందొడ్డి రైతులు అయితే కొన్నారు. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. తూర్పు ఎద్దులకు రేట్లు ఇట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో అయితే.
ఇన్సాఫ్ రాక ఇయ్యాల గోస్తున్నాడు.
ఏమో పక్కకు కనిపిస్తుంది, పైసలు ఎంచుతుండో అమ్ముకున్నట్లున్నా అని నేను ఇట్లా తీస్తే అట్లా రేటు ఎట్లా రేటు ఉంది ఏం కథ అని.
చాందినాల ఎద్దుల కాడికి. 1,15,000 కమ్మినాలే. 1,15,000.
1,15,000, 1,15,000.